Selections అండి. ఈరోజు మీ అందరి కోసం మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఎవరైతే ఆన్లైన్లో ఉన్నారో చక్కగా మన లైవ్లో అయితే జాయిన్ అయిపోండి. ఎంత బ్యూటిఫుల్ లుక్ అంటే ఈ శారీ చూడండి, మీకు యూట్యూబ్లో ఫస్ట్ టైం అండి ఇంత రిచ్గా ఉండే శారీ. మేము ఇచ్చే ప్రైస్లో అయితే మీకు ఎవ్వరు ఇవ్వలేరు, అంత గ్యారంటీ చెప్తున్నానండి. మంచి పార్టీ వేర్ శారీ, చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది. మొత్తం కూడా మీకు శారీ చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఫుల్ వీవింగ్ అండి. ఎంత రిచ్ లుక్ అంటే మీకు ఫంక్షన్స్కి కానీ మ్యారేజ్కి కానీ కట్టుకున్నా కూడా మీదే హైలైట్ అవుతుంది అనమాట. అంత బ్యూటిఫుల్ శారీ అనమాట.
సైడ్ రమ్మా, రెండు నిమిషాలు రైట్ ఉండమ్మా, ఐదు నిమిషాలు
చూడండి ఎంత బాగుందో టోటల్గా. ఇది
అమ్మాయి ఆ చీరలు తీసేవా సరే గుర్తుందిగా, ఆ రెండు మూటలు.
పళ్ళు, శారీ పళ్ళు అయితే ఇలా వస్తుంది.
సరే, ఐదు నిమిషాలు.
ఎంత బ్యూటిఫుల్ లుక్ చూడండి శారీ అయితే కనుక. మొత్తం జరీ వీవింగ్, చిన్న చిన్న బర్డ్స్, ఎలిఫెంట్స్, చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది.
అత్త ఫోన్ చేయి నాకు, వీడియో కాల్ చేసి చూపిస్తాను.
చూడండి ఎంత బాగుందో. మీకు ఇలాంటి శారీస్ కావాలంటే చాలా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఈ నేను ఇచ్చే ప్రైస్కి అయితే మీకు ఖచ్చితంగా రాదండి ఈ శారీ. మంచి బ్యూటిఫుల్ లుక్ అండి. కోరా శారీ మీద ఫుల్ వీవింగ్ అండి, బెనారసీ ఐటము. మీకు పళ్ళు అయితే ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఫుల్ వీవింగ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వీవింగ్ వస్తుందండి. బార్డర్లో వచ్చేసి బ్లౌజ్కి బార్డర్ అయితే వస్తుంది. ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో చూడండి. మీరైతే మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. కేవలం రెండు వేల ఎనిమిది వందలండి. చూడండి ఎంత షైనీగా ఉందో. నెక్స్ట్ ఇందులోనే ఇంకో కలర్ చూద్దాము. ఫెస్టివల్ లుక్ అండి. మీకు ఫస్ట్ టైము చాలా బ్యూటిఫుల్ డిజైనర్ శారీస్ మీకు యూట్యూబ్లో అయితే నేను చూపిస్తున్నాను. మంచి మంచి డిజైనర్ పీసెస్ అన్నమాట. ఈ కలర్ చూడండి, అందరికీ ఫేవరెట్ కలర్ బ్లాక్ శారీ. చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న ప్యారెట్స్, ఎలిఫెంట్స్. ఇదిగోండి మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. వెయిట్ ఏమి లేదండి, ఫుల్ జరీ వచ్చింది కాబట్టి మీకు కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, కొంచెం లాకింగ్ ఉంటుందండి. లోపల వైపు కూడా చూడండి, మీకు గుచ్చుకోవడం కానీ అసలు అలా ఏముండదు. ఫుల్ లాకింగ్ సిస్టమ్తో అయితే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో శారీ గెటప్ చూడండి. మీకు ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది అనమాట శారీ.
చూడండి ఎంత బాగుందో, మంచి beautiful designer saree, Banarasi designer saree అన్నమాట.
ఏంటి దాంట్లో స్వెటర్లు పెట్టు, దీంట్లోనే
చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న parrots and elephants.
Plain blouse.
Blouse వచ్చేసి సెల్ఫ్ వీవింగ్ వస్తుందండి. కేవలం రెండు వేల ఎనిమిది వందలు అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్లాక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, లేడీస్కి మనకి ఫస్ట్ తీసుకుంటాం అసలు ఈ బ్లాక్ శారీ. మీకు నేను చూపించే శారీస్ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, కొలీగ్స్ ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు కూడా మన వీడియో అయితే షేర్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ యూట్యూబ్లో ఫస్ట్ టైం అయితే నేను చూపిస్తున్నాను, మిస్ చేసుకోకండి. మంచి డిజైనర్ శారీస్. ఈ కలర్ చూడండి, చక్కటి కాపర్ సల్ఫేట్ బ్లూ డిజైన్ చూడండి, మీకు డీటెయిల్గా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ఇదంతా సెల్ఫ్ నీమ్ జరీ వీవింగ్, మీకు పికాక్స్ అండ్ ఎలిఫెంట్స్. శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ అండి. ఒకసారి ఇలా ఇలా కదిలించండి, అసలు షేడ్ భలే కనిపిస్తుంది.
ఒక్కటిదే ఒక్కటి.
ఎంత బాగుందంటే శారీ లుక్ చూడండి, షైనింగ్ చూడండి. మీకు ఇలా పైకి కిందకి అన్నప్పుడు ఆ షైనింగ్ చూడండి ఎంత బాగుందో. పెద్దగా వెయిట్ కూడా ఏం లేదండి, ఫుల్ జరీ వీవింగ్, లోపలంతా కూడా మీకు లాకింగ్ ఉంటుందండి. మీకు పోగులు పట్టుకోవడం కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రావు. చూడండి మొత్తం లాకింగ్ సిస్టమ్ ఉంటుంది అనమాట. ఇలాగా మీకు అస్సలు పోగులు పోవడం కానీ ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. రెండు వేల ఎనిమిది వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ అయితే మీకు చాలా ఫాస్ట్గా బుక్ అయిపోతాయండి. మీకు నచ్చినవి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. దీంట్లోనే నెక్స్ట్ కలర్ చూద్దాము.
యాడ కరెక్ట్గా తీసుకుంటాను.
వావ్,
రెండేగా
పది గంటలకు నాలుగున్నరకు ఐదున్నర నాలుగు
నెక్స్ట్ కలర్
ఏగా ఇక
సంచి ఉంటుంది ఇంకోటి,
ఫస్ట్ ఫస్ట్ ఐదున్నర
అదే కనిపించింది.
అంతే.
ఐదు.
ఈ కలర్ చూడండి, వైలెట్.
అంతే.
అవేంటివి క్యాట్లాగా అని కలిపి
కొంచెం thanks for liking అండి. ఈ కలర్ చూడండి, డార్క్ వైలెట్ షేడు. డిజైన్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఆరు గంటలు.
మీకు క్రిస్టమస్ కళంతా ఈ శారీలోనే ఉంటుందండి. అంత బాగుందండి డిజైన్ అయితే కనుక. ఇలాంటి డిజైనర్ కలెక్షన్ మీరు సేల్ చేయాలని అనుకుంటే కనుక ఖచ్చితంగా షాప్కి విజిట్ చేసేయండి. మంచి మంచి trending డిజైనర్ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి స్టాకు. సో don't miss అండి. మీకు మంచి మంచి డిజైనర్ శారీస్, బ్యూటిఫుల్ లుక్. ఇదంతా పళ్ళు వస్తుంది అనమాట. బ్లౌజ్ చూసారు కదా, ఇలాగా సెల్ఫ్ వీవింగ్ వస్తుందండి. మొద్దులాగా వెయిట్గా అసలు అలా ఉండదండి. చాలా నైస్ ఫినిషింగ్ ఉంటుంది. ఇంటర్ లాకింగ్తో ఉంటుందండి శారీ కూడా. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. చూసారు కదా, ఇందులో ఫోర్ కలర్స్ అండి. ఇది red colour sari, violet colour, ఇంకొకటి ఉందండి, ఇంకొక బ్యూటిఫుల్ కలర్ ఉంది, అది కూడా చూసేద్దాం. చక్కటి రాణి కలర్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి ఈ కలర్ కూడా. రాణి కలర్ శారీ. ఎంబోజ్ చూసారు కదా, మీకు మొత్తం శారీ అంతా కూడా ఇలాగా చక్కగా బ్యూట్ కొంచెం పైకి లేపండి ఇది. చూసుకోండి ఇప్పుడు చూడండి శారీ లుక్ అసలు మీకు బాగా కనిపిస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి, మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే నిజంగా ఎక్స్ట్రాడినరీ అండి. పండగ అంతా మీకు ఈ శారీలోనే కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. కేవలం two thousand eight hundred with free shipping అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే. పళ్ళు చూసారు కదా, పళ్ళు మొత్తం రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఎంబోజ్ వస్తుంది. ఇది కట్ చెంగు లోపల ఇలా వస్తుంది అనమాట, వెయిట్ రాకుండా. శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండి. చూడండి ఒక్కసారి ఇలా పైకి లేపండి కొంచెం. చూడండి శారీ లుక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం ఫుల్ డిజైన్ అండి. శారీ అంతా కూడా full all over weaving. Two thousand eight hundred with free shipping అండి. ఇలాంటి డిజైనర్ శారీస్ కావాలి ఎవరికైనా సేల్ చేసుకోవడానికంటే షాప్కి విజిట్ చేసేయండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ మోడల్ అయితే చూపిస్తున్నాను. ఇందులో ఒకసారి కలర్స్ రివీల్ చేసేసుకుందాం, మరలా ఒకసారి రివైండ్ చేసుకుందాం. చూడండి ఇది వచ్చేసి రాణి కలర్ అనమాట, రాణి కలర్ శారీ. ఇదేమో డార్క్ వైలెట్ కలర్ శారీ, ఇది బ్లూ కలర్ శారీ, ఇది వచ్చేసి బ్లాక్, ఇది రెడ్ కలర్. అన్నీ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైనర్ శారీస్తో ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. మీకు నేను చూపించే శారీస్ నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం, ఎందుకంటే అసలు హోల్సేల్లో ఆగట్లేదు అనమాట. చాలా ఫాస్ట్ trending ఉన్న శారీస్, మూవింగ్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది.
మొత్తం ఇవన్నీ కూడా పండగ కళ తీసుకొచ్చే శారీస్ అండి. ఈ శారీ చూసారా, చక్కటి బాటిల్ గ్రీన్ అండి, dark bottle green sari, silver and gold కలర్తో జరీ వీవింగ్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ అండి. మొత్తం మీకు రేట్ అయితే చాలా రీజనబుల్ ఉంటుందండి. షోరూమ్స్లో అయితే మీకు చాలా కాస్ట్ ఉంటాయి ఈ శారీస్. ఈ శారీ యొక్క లుక్ చూద్దాము. చూడండి డిజైన్ చూసారా, జింకలు అన్నమాట, జంట జింకలు ఒక చిన్న కొమ్మ కింద కూర్చున్నట్లుగా చాలా బ్యూటిఫుల్గా. ఇదంతా వీవింగ్ అండి. బార్డర్ చూసారు కదా, చక్కటి నీమ్ జరీ బార్డరు. పళ్ళు చూడండి, పళ్ళు కూడా మీకు నీమ్ జరీ వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది పళ్ళు. శారీ యొక్క గెటప్ ఇంకొకసారి చూద్దాం మనం. వెనక్కి తిప్పండి శారీ. టోటల్గా మీకు ఓవరాల్గా జింకలు అయితే ఇలా వస్తాయి. ఒకసారి శారీ లుక్ వేసేసుకోండి, చూడండి ఎంత బాగుందో. ఇలాంటి డిజైనర్ శారీస్కి మరి బ్లౌజ్ ఉండాలి కదా ఆపోజిట్లో పెట్టే. చూడండి ఎంత బాగుందో, చక్కటి రాణి కలర్ బ్లౌజ్, గ్రీన్ కలర్ శారీకి రాణి కలర్ బ్లౌజ్. నెక్స్ట్ ఈ శారీస్ యొక్క ప్రైస్ అండి కేవలం టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్తో. Two thousand one hundred with free shipping. ఈ కలర్ చూసారా ఎంత బ్యూటిఫుల్ డార్క్ వైలెట్ కలర్ అండి, పట్టు షేడు, సూపర్గా ఉంది శారీ అయితే కనుక. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి శారీస్ మీకు యూట్యూబ్లో ఎవ్వరు పెట్టలేదండి. మంచి మంచి designer saris with reasonable price అండి. Two thousand one hundred with free shipping అండి. మీకు కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చూడండి పళ్ళు కూడా చాలా రిచ్గా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి దీనికి మనకి బ్లౌజ్ చూద్దాం. చక్కటి కాంట్రాస్ట్ కాంబినేషన్ అండి, మెంతి కలర్ బ్లౌజ్, వైలెట్ కలర్ శారీకి మెంతి colour blouse. Two thousand one hundred with free shipping. Next colour చూద్దాం.
బా
నెక్స్ట్
మంచి రెడ్,
ఎంత బాగుందండి, కరెక్ట్గా రెడ్ అనమాట. థిక్ షేడు సూపర్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మిర్చి రెడ్, బండ మిరప మిర్చి మిర్చి
మొత్తం ఆల్ ఓవర్ జింకలు వస్తాయండి.
సూపర్గా ఉంది చూడు.
చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఇంత ఇంత మంచి కలెక్షన్ ఉంటే ఎందుకండి మిస్ చేసుకుంటారు? వెంటనే వచ్చేయండి అను సెలెక్షన్స్కి. షాప్ అడ్రస్ మీ అందరికీ ఐడియా ఉంది కదా, ANU SELECTIONS, shop number రెండు వందల పద్నాలుగు, Guntur citymarket అండి. దీనికి మరి ఎలాంటి బ్లౌజ్ ఇచ్చారో చూద్దాము. మీరు ఎవ్వరు డబుల్ ట్యాప్ చేయట్లేదండి, అంటే నేను చూపించే శారీస్ మీకు నచ్చలేదా? డబుల్ ట్యాప్ చేసేసేయండి. ఇలాంటి శారీస్ని మిస్ చేసుకోవద్దు, డబుల్ ట్యాప్ చేసేసేయండి మేడం. సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే కనుక. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ చూద్దాము. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి, చాలా బాగుంది ఈ బ్లౌజ్ కూడా. Red and green colour. Next
అంటే వేడి వేడిగా అసలు ఏది దొరకట్లేదంట.
next colour combination Rani colour అండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, రాణి కలర్ కాంబినేషన్. ఇక్కడే ఉంచి ఇలా పైకి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బార్డర్ కూడా చక్కటి నీమ్ జరీ అయితే ఇచ్చారు. నెక్స్ట్ దీనికి పళ్ళు చూడండి ఎంత బాగుందో. Two thousand one hundred with free shipping అండి. బ్లౌజ్ పెట్టేసి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, లైట్ వెయిట్ శారీస్. దీనికి వచ్చేసి నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అండి. రాణి కలర్ శారీకి నావీ బ్లూ కలర్ బ్లౌజ్. ఇలాంటి డిజైనర్ కలెక్షన్ అయితే మిస్ చేసుకోకండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ చూద్దాం.
సూపర్గా ఉంది.
వావ్, ఇది వచ్చేసి రియల్ పికాక్ బ్లూ అండి.
ఆ, అవి పదహారు వందలు.
Real peacock blue, super colour combination అండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషను. ఈ కలర్ ఎవరికైనా సెట్ అయిపోతుందండి ఈజీగా, don't miss అండి. చూడండి శారీ లుక్ ఇంకొకసారి చూసుకోండి. ఒక్కసారి పైకి లేపరా కొంచెం, చూడండి ఎంత బాగుందో. మీకు ప్యూర్ శారీస్ అండి, నిజంగా చెప్తున్నాను. ఫైవ్ థౌజండ్ పెట్టినా కూడా ఇంత గ్రాండ్ లుక్ అయితే రావు, అంత బాగుంది శారీ అయితే కనుక. Two thousand one hundred blue కలర్కి రాణి కలర్ బ్లౌజ్ అయితే తీసుకున్నారు. Beautiful colour combination.
ఉందా?
చూపించేసాను.
నెక్స్ట్ ఇంకొక కలర్ వైలెట్ చూపించారా?
చూపించేసాను దాన్ని.
అయిపోయిందిగా. ఓకే అండి, చూసారు కదా ఈరోజు లైవ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి రేపటి లైవ్లో మరికొన్ని మంచి మంచి మోడల్స్తో అయితే మేము ముందుకు వస్తాము. మన ఛానల్ అయితే subscribe చేసుకోకపోతే ఎవరైనా subscribe చేసుకొని చూడండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ప్రెస్ చేయండి. మరొక లైవ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.
నాకు తాగుతా
భలే పడినాయి కదా.
చీరలు బాబు.